పేరు రాధికారాణి, నేను 20వ వార్డు కౌన్సిలరు. మొట్టమొదటిగా మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారైనటువంటి సురేంద్ర బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు. మొట్టమొదటిగా మన ఎమ్మెల్యే సురేంద్ర బాబు సార్ గారు అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చారు. సో ఈ నేపథ్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఆయన సంకల్పిస్తుండగా, కానీ మన మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి రాజ్ కుమార్ గారు పలుమార్లు మేము మున్సిపల్ కమిషనర్ ద్వారా ఎన్ని నోటీసులు పంపించినా కూడా ఆయన ఏ విధంగా కూడా స్పందించడం లేదు. ఎందుకంటే మనకు ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ప్రజల సమస్యలే ధ్యేయంగా మనం ఉండాలి, ప్రజల అభివృద్ధికి మనం పాటుపడాలి అనే ఉద్దేశంతో మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఆయన స్పందించడం లేదు. నోటీసులు పంపించినా కూడా ఒక్కటి కూడా తను యాక్సెప్ట్ చేయకుండా ఇంకా వాటికి విరుద్ధంగా ఆయన వీటి గురించి విమర్శించడం అనేది జరుగుతుంది. ఇది సమంజసం కాదు. తర్వాత మన సురేంద్రబాబు సార్ గారు అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని వచ్చారు కాబట్టి ఈ చర్యలన్నింటినీ ఏ విధంగా మనము కొనసాగించాలి అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకొని ఆయనను పదవి నుంచి తొలగించడం అనేది జరిగింది. సో ఈ విషయాన్ని కూడా వాళ్ళు వేరే రకంగా వాళ్ళు అర్థం చేసుకొని మన సురేంద్రబాబు గారిని విమర్శించడం అనేది జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. మనం ప్రజాప్రతినిధులు, ప్రజల సేవకే మనం ఎన్నుకోబడ్డాం కాబట్టి ప్రజల యొక్క అభివృద్ధికి మనం ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇటువంటి నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఇందులో సురేంద్రబాబు సార్ గారికి సంబంధించి ఎటువంటి ఆయనకు సంబంధించి
ప్రమేయం.
ఎటువంటి దురుద్దేశం అనేది లేదు ఈ నిర్ణయానికి సంబంధించి అనేసి సవినయంగా అందరికీ విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు వైఎస్ఆర్సిపి కార్యాలయంలో మాజీ చైర్మన్ రాజ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి, మరి తనకేదో అన్యాయం జరిగిందని, తనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదని, ఎవరు కూడా తనకు ఏ విషయాన్ని చెప్పకనే అన్నీ మూసిపెట్టి దాపెట్టి నన్ను పదవి నుంచి తొలగించడానికి కుట్ర పన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలంతా గమనిస్తున్నారు ఆయన ఏం చేస్తున్నాడు. చైర్మన్గా ఉండి దాదాపుగా ఇప్పటికీ ఒక సంవత్సరం మీద 2 నెలలు, అంటే 14 నెలలుగా ఆయన ఏ రోజు నేను చూడంగా ఏ రోజు కూడా ఆఫీసులోకి వచ్చి ప్రజా సమస్యల మీద కానీ కౌన్సిలర్ల ఇబ్బందుల గురించి కానీ ఏ రోజు కానీ ఆయన మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. మేమే ఎన్నోసార్లు ఆయన చైర్మన్ని గౌరవిస్తూ, రావాయా వచ్చి మీటింగ్లు పెడతారా, ఇట్లా మీటింగ్ పెట్టుకోకుంటే ఇబ్బంది అవుతా ఉంది, నువ్వు ఇట్లా రాకపోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మా కౌన్సిలర్ సభ్యుల సమక్షంలో చాలాసార్లు ఫోన్లు కూడా చేసినాము. ఫోన్లు చేసినా కూడా ఆయన ఫోన్ ఎత్తలే. ఇట్లా డైరెక్ట్గా ఎన్నోసార్లు ఫోన్ చేసినాము, ఫోన్లు ఎత్తలే. ఇండ్ల కాడికి పోతే ఇండ్ల కాడికి మా అంటే మేమని కాదు, మా మున్సిపల్ సిబ్బంది ఇంటికాడికి పోయి పిలిపించుకోకపోతే ఇంటికాడ ఉండేదిలే. ఎక్కడ కనబడినా కూడా బజార్లో పోయి రిక్వెస్ట్ చేసినా కూడా అన్న రండి అన్న ఇట్లయితే ఇబ్బంది అవుతా ఉంది, టౌన్లో చాలా సమస్యలు ఉన్నాయని చెప్తే కూడా ఆయన వచ్చేదిలే. కారణం ఒకటే, ఎందుకు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఆయన వచ్చి ఇక్కడ సవ్యంగా అన్ని ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తే ఆ కూటమి ప్రభుత్వం మేలు జరుగుతుంది అనే ఒక దురుద్దేశంతో ఆయన కావాల్సిన ఉద్దేశపూర్వకంగానే మీటింగ్లు రాకోకున్నట్లుగా మీటింగ్లను బైకాట్ చేసుకుంటుండి మళ్ళీ దాదాపు కంటే మేము కూడా ఎన్నోసార్లు భంగపోయినాం ఇటుకు వచ్చినాక. అయ్యా రావయ్యా స్వామి, ఎట్లెందుకు చేస్తున్నావు నువ్వు, అదా మా కౌన్సిలర్లు అనిత అయితేనే ఉంది, అక్క అయితేనే ఉంది, చాలామంది డైరెక్ట్గా విత్ ఎవిడెన్స్తో పాటు ఉండే ఫోన్లు కాల్ చేస్తే కూడా ఫోన్లు ఎత్తిన పాపనైతే ఆయన పోలేదు. ఈరోజు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఏదో పెద్ద గొప్పగా వాళ్ళకి ఏదో వాళ్ళే కరెక్ట్ అయినట్టుగా వాళ్ళకి ఏదో అన్యాయం జరిగినట్లు మారుతుంది. ఎందుకు జరుగుతుంది అన్యాయము? మరసంగా వచ్చి ఒక మీటింగ్ జరుపుకొని పోయింటే ఈరోజు నీళ్ళు లేక దాదాపు అంటే పోయిన సమ్మర్లో శ్రీరామ్ రెడ్డి వాళ్ళు మనకి స్ట్రైక్లో ధర్నాలు పోతే 4 నెలలు ఎక్కడ పోయినావు నువ్వు? ఏ ట్యాంకర్లు తోలిచ్చినావు? నీ వార్డులో కూడా నీకు ట్యాంకర్ తోలుచుకునే గతి లేదు. నీ వార్డు ప్రజలు కూడా ఇటుకు వచ్చి నోరు నోరు కొట్టుకొని మాకు దానమేతం స్వామి అని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి వాళ్ళు ప్రాధేయపడితే మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అంతా దండించి ఫస్ట్ పోండి మీ సమస్యలు ఏమన్నా ఫస్ట్ నీళ్ళ సమస్య చూడని చెప్పి 4 నెలలు నిద్రాహారాలు మళ్ళీ ఊరంతా ట్యాంకర్లు పెడతా ఉంటే ఎక్కడ పోయినావు నువ్వు? నువ్వు ఎక్కడ దాక్కున్నావు ఇన్నాళ్ళు? నేను అడుగుతున్నా. అంటే ఈరోజు ఏదో నీకు ప్రభుత్వం నువ్వు మీటింగ్ జరుపుకున్నట్టు మేము తొలగిస్తే అదేదో మేమేదో చేసినట్టుగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతావా? నీకు తెలియదా నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇన్నాళ్ళు? అంటే ఊరికే కూర్చొని చెప్తా మేము గుడ్డోళ్ళు అనుకున్నావు జనాలు ఏమన్నా? కళ్యాణదుర్గం పబ్లిక్ ఏమన్నా అంత తిక్కోలు మాదిరి కనబడుతున్నారా? ఎక్కడ పోయినావు నువ్వు ఇన్నాళ్ళు? ఎందుకు పంపించలేదు? మేము స్వయంగా రిక్వెస్ట్ సమావేశాలు పెట్టినాం గత 3 నెలల నుంచి. రావయ్యా స్వామి వచ్చి రిక్వెస్ట్ సమావేశాలు పెట్టి అవేమో కొంచెం సమస్యలు చాలా ఉంటాయి, డెవలప్మెంట్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, వచ్చి చేసుకుని పోతారా అని చెప్తే ఒక్క మీటింగ్ అయినా నువ్వు స్పందించినావా? ఒక్క మీటింగ్ అయితే వచ్చి సమాధానం చెప్పినావా నువ్వు? యాడున్నావు ఇంతకు నువ్వు? కళ్యాణంలో కనబడినావు ఎవరికన్నా? ఎక్కడున్నావు చెప్పు నువ్వు? నువ్వు దాక్కొని నువ్వు తిరిగి అయిపోద్దు మాకేదో అన్యాయం జరిగిందంటావా? ఇంకో ప్రజాప్రతినిధి అంటాడు ఏదో మా ఎమ్మెల్యే గారు వచ్చి ఇదంతా చేసినట్టు చెప్తారు. ఏమవసరమా మీకు? మా ఎమ్మెల్యేకి ఏం కరం పట్టిందా మీకంతా చేసేది? ఆయన పుణ్యాత్ముడు వచ్చాడు, ఆ మహానుభావుడు వచ్చాడు కాబట్టి ఈరోజు మేము నీళ్ళు తాగలుగుతున్నాం, డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాం, ప్రతి దాంట్లో ముందంజలో ఉన్నాము. మీకు చేత కాక మీకు ఎటువంటి ఇది లేక మీరు దాక్కొని ఉన్నారు లోపల. ఈరోజు మీరు మా ఎమ్మెల్యే గురించి విమర్శించకొస్తారా? జాగ్రత్తగా ఉండండి. మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే వాళ్ళు ఎవరన్నా కానీ లేకపోతే కన్ను ఉంటే వచ్చి బజార్లోకి వచ్చి చూడండి, మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో తెలుస్తుంది, ఎంత అభివృద్ధిని ఎంత ఫాస్ట్గా తీసుకుపోతున్నారో తెలుస్తుంది. మీకు చేతకాక మీరు ఓర్వలేక ఊరికే ఇష్టానుసారం మాట్లాడతారా ప్రెస్ మీట్లు పెట్టి? ఇట్లా ఎడాతలుగా మాట్లాడితే కనుక వచ్చే ప్రసక్తి అయితే లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏమే మీరు ఎందుకోసం మీకు ఆ చైర్మన్ పదవి తొలగింపబడింది, ఎంత నిర్లక్ష్యం వహించింటే, ఎంత మీరు నెగ్లెక్ట్ చేసింటే ఈరోజు ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటే అందరికీ తెలుసు. నువ్వే కాదు ఎవరన్నా కానీ ఇదే, దానికంటే ఒక పద్ధతి ఉంటుంది. చైర్మన్ అనేవాడు ప్రతి నెల మీటింగ్లు పెట్టాలా, వచ్చి కూర్చోవాలా, ప్రజా సమస్యలు అడగాల, ప్రజా సమస్య మీద పోరాడాలా. నువ్వు మీటింగ్గా రావు, ఆఫీస్లో నీ ముఖమే లేదు, ఈరోజు నువ్వు తొలగించామని బాధపడతా దానికి ఎవరేం చేస్తారు? నేను కానంతే నువ్వు కానంతే. ఎన్నిక కాబడినప్పుడు సేవ చేయకపోతే ప్రజా సమస్యల పరిష్కారం అయితే ప్రభుత్వం చేసే చర్యలు తీసుకుంటుంది. దాన్ని రాజకీయంగా మాట్లాడాలని చూస్తారా? చేసిన తప్పంతా మీరు చేసి ఇది కరెక్ట్ కాదు. సో అందుకనే మేము ఈ పత్రికాముఖంగా వాళ్ళందరికీ మేము తెలియజేస్తున్నాము. మీరు ఇంకోసారి ఇట్లా అవాకులు వచ్చి అవాకులు పేలితే మీరు చేసిన తప్పులు మాకంతా బురద చేయాలని చూస్తే కనుక చూసి ఓర్చుకునే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా ఇంకా దీనిగా తీవ్రంగా మీ పైన స్పందించాల్సి వస్తుంది. మీరు ఏదన్నా కానీ వాస్తవాలకు నిజాలను నిర్భయంగా స్వీకరించండి, లేదా చేత కాకుండా పోయి ఇంట్లో కూర్చోండి అంతే. చేత కాకుండా ఇంట్లో పోయి కూర్చోండి అంతే. కానీ బజార్లోకి వచ్చి ఏదో మేమే చేసినాము వాళ్ళు చేయలేదు అన్నమాట చెప్పాక రావద్దండి. ఎందుకంటే జనాలు చూస్తున్నారు. గత సంవత్సరం నుంచి ప్రజలు ఎంత పోయినారో మాకు తెలుసు. ఈరోజు నీళ్ళు రాకున్నాడు ఇబ్బంది పడినారు, లైట్లు లేకున్నాడు ఇబ్బంది పడినారు, శానిటేషన్ సమస్య కూడా ఇబ్బంది పడినారు, ఓ 10,000 రూపాయలు డ్రా చేయాలన్నా కూడా ఇబ్బంది పడినారు. మరి మీ బాధ్యతలు మీరు సరిగ్గా నిర్వర్తించగా మా ఎమ్మెల్యే గారి దగ్గరుండి అభివృద్ధి పథంలో తీసుకోపోతా ఉంటే అనవసరంగా విమర్శలు చేస్తారా? ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ ఆలోచన చేసుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.